గతంలో ఇట్లాంటి పెన్షన్ మూలాన ఇట్లా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా మీరు?
ఎప్పుడూ లేదు స్వామి.
ఆ. మీ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఎలా ఎలా వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
ఈ వాలంటరీ డోర్ టు డోర్ ఇస్తూ ఉండ్రి.
ఆ.
మనం ఏమన్నా కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ పరుగులు కొడతా ఉంటే ఇప్పుడు ఆ పోయే ప్రసక్తే లేదు.
ఆ. ఆ.
అంతా ఈడే మాకు చేస్తారు.
ఇప్పుడు దేనికి వచ్చారు ఇక్కడికి మీరు?
పింఛని పింఛని ఈ ఊరే పింఛని తీసుకునేది సచివాలయం అది.
ఈ ఊరేనా? ఆ.
దానికి ఏమో టీవీలో రాత్రి తొమ్మిది గంటలకు ఇస్తామని చెప్పిరి, తొమ్మిది గంటలకి ఏడు గంటల రాత్రి దాకా ఇస్తారని చెప్పిరి.
ఆ. ఆ.
దానికి వస్తామప్ప.
మరి ఇప్పుడు రాబోయే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్దని అంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇంక మా అవస్థ మేము పడాల్సింది, మా బాధలు మేము పడాల్సింది, మనం ఏం చేసేకవుతుంది?
గత ప్రభుత్వంలో ఇలా ఎప్పుడైనా జరిగింది?
ఎప్పుడూ లేదు ఇట్లా, ఎప్పుడూ లేదు.
ఆ.
డోర్ టు డోర్ ఐదు గంటలకు నాలుగు గంటలకు అబ్బా
ఆ. ఇట్లా ఎందుకు జరిగిందంటూ
ఏమో ఇయ్యొద్దు అని చెప్తారు అని చెప్తారప్ప.
ఎవరు చెప్పారు?
వాలంటీర్లే ఇవ్వకూడదు, వాలంటీర్లే పెట్టకూడదు
ఆ.
అలా ఎవరు అంటున్నారు?
ఉమ్, అలా ఎవరు అన్నారంట?
చంద్రబాబు అంటాడంట.
ఆ.
అయితే డోర్ టు డోర్ ఇవ్వద్దు అంటున్నారు.
ఇవ్వద్దు అంటాడంట పవన్ కళ్యాణ్ చంద్రబాబు.
ఆ. మరి గత ప్రభుత్వం అభివృద్ధి బాగుందా, ఈ ప్రభుత్వం అభివృద్ధి బాగుందా?
ఈ ఈ ప్రభుత్వం ఎంతో మేలు కదా స్వామి. చిన్నోళ్ళకి ఫీజులు లేదు, బిడ్డలకు భోజనాలు అటు అన్ని, రైతు భరోసా, రైతు భరోసా,
ఆ. మీకు సంక్షేమ పథకాలు అన్ని అందినాయా? ఆ. ఏ- ఏమేమి అందినాయి? ఆ. ఆ.
ఇది బిడ్డలకు అమ్మ ఒడి నలభై ఐదు ఏండ్లదే అన్నీ వస్తా ఉంది కదా స్వామి.
ఆ. ఆ. ఆ.
ఇంత మటుకు ఎవరు మేము టీడీపీ గవర్నమెంట్లో ఒక రూపాయి చూడలే.
ఆ.
ఆ కంట్లో ఒక రూపాయి ఏమైనా ఇచ్చిండారు, లబ్ధి పొందిండారు అని మాకు పుణ్యములే.
వాలంటీర్లు లేకపోతే మీకు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఆయో ఇబ్బంది కదా స్వామి.
ఆ.
మేము ఎంఆర్ఎస్ పోవాలా, ఎంఆర్ఎస్లో ఎవరు ఉంటారో ఎవరు లేదో.
ఆ.
ఈడంటే ఈ రోజులో ఈడే అన్న కూడి తింటాము, అట్లా పోతాము, ఉంటే చూస్తాము, అంటే రేపు వస్తాము తిరిగి మన
పింఛన్ సచివాలయంలో తీసుకుంటే బాగుంటుందా, ఇంటి దగ్గర తీసుకుంటే బాగుంటుందా?
ఇంటి దగ్గర తెచ్చిస్తూ ఉంటారు కదా స్వామి, వాళ్ళు ఎదుర్కొచ్చిస్తూ ఉంటారు. ఎలుగే బాటికి ఎలుగే కాలబ్దు
పెన్షన్ పంపిణీలో ఏమైనా అవకతవకలు ఏమైనా జరిగినాయంటారా?
ఏమి లే. వాళ్ళ వాళ్ళు పెంచిన వాళ్ళ వాళ్ళు మూడు వేలు మూడు వేలు ముందు రెండు ముక్కలు ఇస్తూ ఉంటారు, రెండు వేల ఏళ్ళు యాభై ఇస్తూ ఉంటారు, అన్నకు మూడు వేలు.
ఆ. మరి చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇస్తారంటారా ఈసారి? చంద్రబాబు నాయుడుకి కూడా ఈసారి సూపర్ సిక్స్ పథకాలతో వస్తున్నారు కదా, సేమ్ వీళ్ళలాగా పెట్టినట్టే.
ఏడా అయ్యో వాడు అబద్ధం స్వామి, వాడు చెప్పినంత యాడిస్తాడు.
మరి ఆ, ఈ ప్రభుత్వము ఇది స- వాలంటీర్లు వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారు అది ఇది అని చెప్పి చెప్తున్నారు కదా.
ఏమి లే, అవంత ఏమి లే. ఎవరు సార్ ఇచ్చేవాళ్ళ?
ఆ, ఆ.
అవంత తగులు మాట.
మరి ఇది వా ఈ వాలంటీర్లు కానీ వీళ్ళు కానీ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అని అంటారు మరి పెన్షన్లు ఈ నెల?
ఈ నెల ఏమో వద్దో ఇయ్యొద్దో వాలంటీర్లు లేదు, మీరే పోయి ఆఫీసులు తీసుకోండి అని టీవీలో చెప్తా ఉన్నారు.
ఆ. ఈ చంద్రబాబు నాయుడుకి మరి ఈసారి ఒకసారి ఒక ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కూడా సూపర్ సిక్స్ పథకాలతో వస్తున్నాను అది ఇది అని చెప్పి చెప్తున్నారు కదా.
అయ్యో వాడిని నమ్మి నమ్మి చాలా అయిపోయింది.
ఆ.
ఈ ఆడవాళ్ళకి డాక్టర్ల దుడ్లు తోస్తానని వడ్డీ సుతాగా లేదు.
ఆ. ఉమ్.
లాస్ట్ టైంలో ఇండ్లు పట్టాలు ఇచ్చా, ఇండ్లు లే.
ఆ. ఆ.
ఇప్పుడు ఈయన వచ్చినాక ఎన్ని ఇండ్లు ఏం కథ స్వామి?
ఆ.
ఆ కొనామతల ఎక్కడికక్కడ ఇల్లు లేదనే పుణ్యాత్వం లేదు. మా ఊరు ఇట్లా కాదు, ఉన్నింది బోసిపోయింది ఊరు. ఎవరినైనా మా పెద్దోళ్ళు అడగండి. ఈ రోజు ఆయన వచ్చినాక ఇండ్లు కట్టుకుంటామంటే ఆయన పుణ్యమా అనుకోవాలి.
మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం వస్తే మాకు అనంత కోటి కదా.
ఆ, మరి మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఇంత మటుకు ఎమ్మెల్సీనా ఎమ్మెల్సీ ఆయన మనం పోతే ఏమో పని చేస్తాడు, పోండి ఆ ఊరు చూడండి పయ్యని అంతే.
ఎమ్మెల్సీ. మరి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అంటారు?
జగన్ వస్తేనే మేలు అంటుంది.
ఎన్ని సీట్లతో కొడతారంటారు?
అలా వాని ఈసారి ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంతా అరవై సీట్లు పెరుక్కుంటే కూడా అప్పుడు సీఎం జగనే.
ఆ, ఏం కాదు. ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీరు?
డబ్బులు తీసుకుపోయేకి.
అదే దేనికి, పెన్షన్ తీసుకోవడానికా?
ఆ
ఆ, ఈ ప్రతి నెల ఇక్కడికే వస్తున్నారా? ఈ నెలే వచ్చారా ఇక్కడికి?
ఈ నెలదా ఆడే మా గుడిసె ఇచ్చిరి ఈ నెల.
ఆ, మరి ప్రతి నెల ఇట్లా తీసుకోవటం అది ఇంటికి వచ్చి ఇవ్వటం బాగుందా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకోవటం బాగుందా?
నడిచేకయ్యాల కొందరు, ఈడ వచ్చేకి బాధ, నా నా వాళ్ళే నడిచేకయ్యాల రెండు కళ్ళ.
ఆ, ఆ,
ఆడ గుడిసె వస్తే దగ్గరే మా ఇంటికి దానికి దగ్గర అని.
ఆ. వాలంటీర్లు వచ్చి ఇస్తారా? వాలంటీర్లు వచ్చి ఇస్తారా మీకు పెన్షన్?
అవును.
మరి ఇప్పుడు ఈ నెల ఇవ్వలేదు, మరి ఏమంటారు?
అవును.
ఎందుకు ఇవ్వలేదు అంటారు వాలంటీర్లు?
వాళ్ళే వచ్చి ఇస్తారంట ఆఫీస్ వాళ్ళు తండ్రి
ఆ, మరి ఈ నెల ఇక్కడికి రమ్మన్నారు కదా మిమ్మల్ని, ఎందుకు రమ్మన్నారు ఇక్కడికి?
డబ్బులు తీసుకునేకి.
అదే అసలు ఏ ఏ-
ఆ మనిషి ఎన్ని గంటలు ఉంటారు ఆ మనిషి రేపు మా
ఆ, మీకు ఇక్కడికి రమ్మని చెప్పి ఎవరు చెప్పారు?
అంత జనాలతో చెప్పుకునేది, వాళ్ళు ఏ ఊరు చెప్పలే.
అంతే. ఆ, ఏ ప్రభుత్వం బాగుంది? చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వం బాగుందా? జగన్ అన్న ఉన్న ప్రభుత్వం బాగుందా? అంటే అభివృద్ధి ఏం చూశారు మీకు? పెన్షన్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ, డ్వాక్రా కానీ ఎవరు ఇచ్చారు మీకు ఇవి పథకాలు?
ఏమి
ఈ పథకాలు బాగున్నాయా? చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు బాగున్నాయా?
అది ఎంత నాకు జ్ఞాపకంలే.
నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు మరి?
ఏ ఊరు వస్తే ఏమి అంతా అదేదో చేస్తారు,
మరి మీకు ఎప్పుడు ఇస్తానన్నారు పెన్షన్?
ఒకటే తేదీ ఇచ్చేస్తారు.
ఆ,
ఈ ఈ నెల ఇయ్యలేదు.
ఈ నెల ఇవ్వలేదు. ఆ,
వాలంటీర్లు ఉంటే బాగుంటుందా?
వాలంటీర్లు ఉంటే మేలేనా మీకు? బానే జరిగిందా వాలంటీర్ మూలాన? వాలంటీర్లు మీకు బానే పని చేశారా? ఆ చేశారా? ఏ ఎలా ఏమేం పనులు చేశారు మీ వాలంటీర్లు?
ఏం పని ఏం పని పోయి చేశారు?
ఆ,
నెల వస్తే డబ్బులు ఇస్తారు.
ఆ.
ఎత్తుకు పోయి సెలవు చేస్తాం.
రేషన్ అవన్నీ బానే అందుతున్నాయా మరి? రేషన్ అవన్నీ ఇంటికి వచ్చి ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నారా?
నాకు ఇచ్చేయాలి రేషన్ ఇచ్చేయాలి.
ఆ? లేదా? మరి నె- రాబోయే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్ది అని అంటున్నారు పరిస్థితి. దీనిపైన మీరు ఏమంటారు?
ఏం నేనంత గమనించుకోవాలి, నేటి ఉండేది ఒకటి.
ఆ,
ఎవరులే బాడిగిల్లే.
ఆ! మరి నెక్స్ట్ మీరు ఏ ఎవరు ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? సీఎం ఎవరైతే బాగుండిద్ది అనుకుంటున్నారు? ఎవరైతే బాగుండిద్ది?
ఎవరు ఎవరు వస్తే ఏమి అంతా అట్లదా ఉంటారు.
ఆ! మాకు వీళ్ళు వస్తే అభివృద్ధి చెందిద్ది, వాళ్ళు వస్తే మాకు ఇంటికే వచ్చి డబ్బులు ఇస్తారు, పెన్షన్లు ఇస్తారు అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారు మీరు?
అది ఎంత నాకు తెలియదు.
ఆ!
ఎవరు వస్తే ఆడ గుడితో వస్తారు, గుడితో పోయి తీసుకుంటాం.
ఆఫీస్లో ఏం చెప్పారు?
ఆఫీస్లో
రాముడి గుడి ఈడ ఉంది, ఈడ నుంచి చూస్తే
ఈ
ఆ, ఆఫీస్లో
తెలుస్తుంది.
రోజు ఆఫీస్కి వెళ్తే ఏం చెప్పారు మరి పెన్షన్ గురించి? ఆఫీస్కి వెళ్ళావు కదా ఈ రోజు, ఏం చెప్పారు?
మేము ఆఫీస్కి అంతా పోలేదా?
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇక్కడ సార్ ఏం చెప్పాడు?
ఎవరా వీళ్ళ రేపు అండ్రి, రేపు ఇస్తామ్మా
ఇక్కడికి వచ్చారు కదా, ఆ రేపు వస్తాను అన్నారా?
ఓకే అమ్మ.
అండ్రి.
Okay.
Please subscribe Dot News.